Hi friends, welcome to our channel. Friends, మీరు ఈ వీడియోలో ysr ebc nestham పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. వాటి గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకోగలరు. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో అప్డేట్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళలకు ఆర్థికంగా భరోసా కల్పించాలనే లక్ష్యంతో ప్రారంభించిన పథకం ysr ebc nestham పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలలోపు వయస్సు కలిగిన వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ పథకం సొమ్ము పొందేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను స్వీకరించే ప్రక్రియ తాజాగా ఫిబ్రవరి 7వ తేదీ నుంచి ప్రారంభం కాగా ఫిబ్రవరి 15వ తేదీని చివరి తేదీగా ప్రకటించారు ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోని వారు ఉన్నట్లయితే వెంటనే మీ వాలంటీరును సంప్రదించండి ఫ్రెండ్స్. అదేవిధంగా ముందు నుంచి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారిని ఫిబ్రవరి 17వ తేదీ వరకు మాత్రమే వెరిఫికేషన్ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం సమాచారం అందించింది ఫ్రెండ్స్. ఇకపోతే ఈ పథకం ద్వారా అందించే సొమ్ము 15,000 రూపాయలను ఫిబ్రవరి 27వ తేదీన విడుదల చేయనున్నారు అని సమాచారం అందించింది ఫ్రెండ్స్.